రద్దు చేయాలి, రద్దు చేయాలి, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
భూ యజమానుల హక్కులకి శాపంగా మారినటువంటి భూ హక్కు చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అది యాక్ట్ 27 ఆఫ్ 2023గా మన అసెంబ్లీలో ఆమోదం పొంది అక్టోబర్ నెల చివరి వారం నుంచి అమల్లోకి వచ్చింది. ఇది కనుక అమలైతే హక్కుల నిర్ధారణ కోసం సమస్య ఏర్పడ్డప్పుడు ఆ భూమి యొక్క హక్కులు ఎవరెవరిని నిర్ధారించే అథారిటీ రెవెన్యూ వ్యవస్థ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు మరి మనం చూసుకుంటే ఆచరణలో పట్టాదారు పాస్బుక్ యాక్ట్ ఒకటి వచ్చింది. పట్టాదారు పాస్బుక్ సంబంధించి ఏమైనా వివాదాలు వస్తే మొదట ఎంఆర్ఓ గారు, తర్వాత దానిపైన అప్పీలేట్ అథారిటీ ఆర్డీఓ గారు, దానిపైన అప్పీలేట్ అథారిటీ జాయింట్ కలెక్టర్ గారు. చూస్తూనే ఉన్నాం మనం పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించిన వివాదాలు వచ్చినప్పుడు, పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించిన సమస్య వచ్చినప్పుడు ఎవరైతే అధికారులు ప్రభావితం చేయగలరో, ఎవరైతే రాజకీయంగా పలుకుబడి కలిగి ఉంటారో వారు మాత్రమే మరి నెరవేరేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు ఈ భూ హక్కు చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కనుక అమల్లోకి వచ్చింది. దీనికి ఇంకా కొంత విధి విధానాలు నిర్ణయించాల్సి ఉంది. ఇవన్నీ పూర్తిగా అమల్లోకి వస్తే భూమి హక్కుకు సంబంధించి ఏమైనా వివాదం ఏర్పడితే ఆ హక్కు నిర్ధారించే ఫైనల్ అథారిటీ రెవెన్యూ డిపార్ట్మెంట్ చేతుల్లోకి వెళ్తే రేపొద్దున రైతులు లేదా భూ యజమానుల హక్కులు ఎలాగుంటాయనేది మనం ఊహించవచ్చు. కోర్టు పరిధిలో నుంచి అంశాన్ని పక్కకు తోసేసి కోర్టు అధికార పరిధి నుంచి హక్కులు నిర్ధారించేటటువంటి విషయాన్ని పక్కకు లాగేసేసి చేస్తే రేపు ఎటువంటి పరిణామాలు వస్తాయనేది మనం అందరం ఊహించవచ్చు. కాబట్టి ప్రజా వ్యతిరేక, భూ హక్కుదారుల వ్యతిరేక ఈ నల్ల చట్టాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి న్యాయవాదులందరూ ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా మా గుంటూరు జిల్లా బార్ ఫెడరేషన్ వారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మంగళగిరి బార్ అసోసియేషన్ తరపున ఈ రోజు నుంచి మరి రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. ఈ ఉద్యమం అనేది ఈ చట్టంను రద్దు చేసేంత వరకు కొనసాగుద్ది.
రద్దు కోసం రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. అట్లాగే న్యాయ పోరాటం కూడా చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఈ చట్టం చాలా దుర్మార్గమైన చట్టం. ఈ చట్టం మీద రాజకీయ పడకనీడ ఉంది. వైసీపీ సర్కారు ఈ దుర్మార్గమైన జీవో తీసుకొచ్చింది. ఇది చీకటి జీవో 512 నెంబర్ జీవో విడుదల చేసి ఈ భూ యాజమాన్య హక్కు చట్టం తీసుకురావడం చాలా దుర్మార్గమైన విషయం. అసలు వాస్తవంగా ఈ చట్టం విషయం ఏంటంటే, భూ యజమానులు ఎవరైతే ఉన్నారో లేకపోతే ఆస్తికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో వారికి ఏ విధమైన వివాదాలు వస్తే గతంలో సివిల్ ప్రొసీజర్ కోడ్ ఫాలో అయ్యేవాళ్ళు. మన భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. కానీ ఈరోజు వైసీపీ సర్కార్ ఈ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తొంగలో దొక్కుతూ ఉంది. తన సొంత రాజ్యాంగాన్ని అమలుపరిచే కోణంలోనే ఈ కుట్రకి తెరదీస్తుందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే యాజమాన్య హక్కులు చట్టాలనేది, టైటిల్ డీడ్ అనేది మరి చట్టం పరిధిలో చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వ జీవో వలన ఈ చట్టం అనేది తొంగలో పక్కన నెట్టేశారు. గతంలో ఎట్లయితే ఈ చీకటి జీవోలు తీసుకొచ్చి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించిందో, ఈరోజు కూడా అదే చట్టం తీసుకొచ్చి, నల్ల చట్టాలు తీసుకొచ్చి ఈ చట్టాన్ని, ఈ హక్కులన్నీ కూడా ఒక ఎంఆర్ఓకి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా రాజకీయ నాయకులు కన్సర్న్లతో మెలుగుతూ ఉంటారు. ఏదన్నా అప్పీల్ చేసుకోవాలన్నా, దీని మీద మనం పోరాటం చేయాలన్నా కూడా ఈ చట్టం వలన, ఈ జీవో వలన కోర్టుకు వెళ్ళే అవకాశం లేదు. ఎంఆర్ఓలు లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంటు రాజకీయ నాయకుల కన్సర్న్లతో మెలిగే ఈ డిపార్ట్మెంట్ మాత్రమే పరిష్కరించవలసి ఉంటుంది. చిన్న వివాదం వస్తే వారే చేయాలి. వారినే వీళ్ళు ఈ ఆస్తి యజమానులు తన ఆస్తి ఉన్నప్పుడు కూడా యజమానులు వీళ్ళే నిర్ణయిస్తారంట. చట్టం కూడా వీళ్ళ చేతిలో వెళ్ళిపోతుంది. ఇప్పుడు న్యాయవాదులు పోరాడేది ఏంటంటే సివిల్ ప్రొసీజర్ కోడ్ అనేది వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. చట్టం గురించి తెలియని వాళ్ళు కూడా ఈ చట్టానికి వాళ్ళు వాళ్ళ చేతిలో కబంధ హస్తాల్లో, సర్కార్ కబంధ హస్తాల్లో ఈ చట్టం నలిగిపోతూ ఉంది. దీనికోసమే అంటే ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆస్తి వివాదాలు ఉన్న ప్రజలు రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడి నుంచి వారి అనుమతిస్తేనే, అంటే ఒక జాయింట్ కలెక్టర్ ఉంటాడు వీళ్ళ మీద, అప్పిలేట్ అధికారి, వాళ్ళే చేయాలి. అంతేకాని సివిల్కి సంబంధం ఏమీ లేదు. వారు కనుక ఆర్డర్ ఇస్తే ఇది చేసుకోవచ్చు కోర్టులో అంటే మాత్రమే వీళ్ళు కోర్టులో దావాల కోసం రావాల్సి ఉంటుంది. అంటే వ్యవస్థ, ప్రజలు లేకపోతే న్యాయవాదులు కూడా అంటే అయ్యా ఈ పర్మిషన్ ఇవ్వండి, సివిల్ దావా వేసుకుంటామని రెవెన్యూ డిపార్ట్మెంట్ని, రాజకీయ నాయకుల్ని మరి వేడుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుంది ఈ చట్టం వల్ల. కాబట్టి ఈ చట్టం ఈ వాళ్ళ కబంధ హస్తాల నుంచి తప్పించడం కోసమే ఈ న్యాయవాదులు పోరాటం చేస్తూ ఉన్నారు.